మండుటెండలో కూడా అలుపెరగని అవంతి ఎన్నికల ప్రచారం. ఎండాకాలంలో వాతావరణం అంతకంతకు నిప్పుల కొంపటిగా మారుతున్న సామాన్య ప్రజలు ఎండకు జడిసి గడప దాటడానికే భయపడుతున్న వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి ముత్తంశెట్టి అవంతి పట్టువదలని విక్రమార్కుడిలా ప్రచారమనే పట్టును మాత్రం వీడటం లేదు. ప్రతిరోజు మండుటెండలో కూడా గడప గడపకు వెళ్లి ఓట్లు అభ్యర్థిస్తున్నారు. ప్రచార కార్యక్రమంలో భాగంగా గురువారం ఆయన ఆర్టీసీ కాలనీ మల్లయ్యపాలెంలో కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తోడురాగా ఆయన తనదైన శైలిలో ప్రజల యోగక్షేమాలు తెలుసుకుని జగనన్న చేసిన అభివృద్ధి, సంక్షేమము వారికి వివరించారు. 7వ వార్డు వైసీపీ అధ్యక్షులు పోతిన శ్రీనివాసరావు మాట్లాడుతూ అవంతి తన 5 ఏళ్ల కాలంలో భీమిలిని ఎంతో అభివృద్ధి పరిచారని అన్నారు. ఇచ్చిన హామీలు 90% పైగా నెరవేర్చారన్నారు. అవంతి అంటే అభివృద్ధికి పర్యాయ పదమని, ఇంకోసారి అవంతిని ఎన్నుకుంటే మరింత సంక్షేమం, మరింత అభివృద్ధి జరుగుతుందన్నారు. అవంతి మాట్లాడుతూ జగనన్నకి ఓటు వేస్తే మన విశాఖపట్నం రాజధాని అవుతుందని, మీకు మీ పిల్లలకి భవిష్యత్తు ఉంటుందని అన్నారు. ఎక్కడి నుండో వచ్చి కొందరు మాయమాటలు, సినిమా డైలాగులు కొట్టి మిమ్మల్ని మభ్యపెడుతున్నారన్నారు. వారి మాటలు నమ్మొద్దని చెప్పారు. జగనన్న ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమం ముందు ఉన్న బాబు ప్రభుత్వం పనులు తేడా గురించి గమనించి ఓటు వెయ్యండని కోరారు. 13వ తారీఖున అసెంబ్లీకి తనకు, పార్లమెంటుకి బొత్స ఝాన్సీకి ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు వెయ్యాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాలనీ పెద్దలు, ప్రజలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వ్యక్తులు మనకు కావాలంటే రేపు రానున్న మే 13 జరుగుతున్న ఎన్నికల్లో మనందరం కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఇక్కడ అవంతి శ్రీనివాసరావు గారిని, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి కాలనీ పెద్దల్ని సార్ దగ్గర ప్రచారానికి ఉంది. పెద్దలంతా కూడా ముందుకెళ్ళవలసింది కోరుతున్నామండి. స్థానిక కాలనీ పెద్దలే సార్తో ఉండాలా, పెద్దలంతా కూడా ముందుకెళ్ళి తిరుపతి కోరుతున్నాం.
కూడా ఆయన కలిసి అందరూ ఆహ్వానించి.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా భీమిలి నియోజకవర్గం మధురవాడలో ఈ ఆర్టీసీ కాలనీ మలయాళంలో ప్రచారం చేయడం జరుగుతుంది.
60 సచివాలయంలో. ముఖ్యంగా ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల మరి చాలా నమ్మకంతో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళి అఖండ స్వాగతం, మరి అపూర్వ ఆదరణ చూపిస్తున్నారు. తప్పనిసరిగా వారి ఆదరణతోటి గతంలో కంటే ఎక్కువ సీట్లు గెలుచుకుని మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని తెలియజేసుకుంటూ, అలా భీమిలిలో కూడా మరి అత్యధిక మేడతో గెలిచి వారి బహుమతులు ఇస్తాం జగన్ గారికి తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇవాళ వాళ్ళు ఎన్ని పార్టీలు కూటమిలు కట్టినా, ఎన్ని జిమ్ముకలు చేసినా, ఎన్ని మతలబులు చేసినా ప్రజలు మాత్రం జగన్ గారికి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మరి 2700 కోట్లతోటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగింది భీమిలి నియోజకవర్గంలో. సో ఇప్పుడు ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి ఇప్పుడు ఏదో జస్ట్ రీసెంట్గా ఒక 4 రోజుల క్రితం వచ్చాడు. ఇవాళ నామినేషన్ చేసి నెల రోజులు ఎమ్మెల్యే అయిపోదాం అనుకుంటున్నాడు. మరి 5 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము